నమస్కారం, VINUKONDA NEWS కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. గ్రామాలు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుందన్న ఎమ్మెల్యే జీ.వి ఆంజనేయులు. నూజెండ్ల మండలం ఐనవోలు గ్రామం నందు గ్రామ సభ నిర్వహణ. వినుకొండ పురపాలక సంఘ కార్యాలయానికి రెండు కొత్త ట్రాక్టర్లు మంజూరు. ఎస్వి చారిటీ ఆధ్వర్యంలో కొనసాగుతున్న అన్నదాన కార్యక్రమం నూట అరవై మూడు రోజు నిర్వహణ. గ్రామాలు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుందని ఎమ్మెల్యే జీ.వి ఆంజనేయులు అన్నారు. నూజెండ్ల మండలం ఐనవోలు గ్రామం నందు గ్రామ సభ నిర్వహించారు. గ్రామ సభకు వినుకొండ శాసనసభ్యులు జీ.వి ఆంజనేయులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో జీవి మాట్లాడుతూ గ్రామాలు దేశానికి పట్టు కొమ్మలని, గ్రామాల అభివృద్ధితో దేశ అభివృద్ధి ముడిపడి ఉందన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తుందన్నారు. గ్రామాల్లో నెలకొన్న సమస్యల పరిష్కారానికి గ్రామ సభలు చక్కటి వేదిక అన్నారు. కార్యక్రమంలో మండల స్థాయి అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో పండుగ వాతావరణం వచ్చింది. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవగానే, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో రాగానే మూడు వేల పెన్షన్ నాలుగు వేలు చేశారు. వికలాంగుల పెన్షన్ మూడు వేలు ఉన్నదాన్ని ఆరు వేలు చేశారు. సంక్షేమం పెంచారు. అభివృద్ధి పనులు మొదలైనవి రాష్ట్ర వ్యాప్తంగా. అలాగే గ్రామాలు ఎక్కడ చూసినా సంతోషం మొదలైంది. గతంలో గ్రామాల్లో పరిపాలన బాగాలేదు. గతంలో వైసీపీ పాలన ఐదు సంవత్సరాల పాలనలో, ఈ రోజు గతంలో చూసాం అరాచక పాలన చూసాం, దోపిడీ పాలన చూసాం. ఇసుక నుండి బ్రాంది విస్కీల దగ్గర నుండి అలాగే గనుల్లో ఎక్కడ దొరికితే అక్కడ దోచుకోవడం చూసాం జగన్మోహన్ రెడ్డి పాలనలో. ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి ఎవరు దొరికిందో వాళ్ళు దోచుకున్నారు. అలాంటి అరాచక పాలనలో పేదలకి సంక్షేమం కొరవడింది. గ్రామాల్లో భూతద్దాలు వేసి ఎతికినా ఎక్కడ అభివృద్ధి కనపట్ల. ఓ సైడ్ కాలువ కట్టలేదు, కనీసం ఒక కల్వర్టు కట్టట్లేదు, పేదలకు ఇల్లు సరిగా ఇవ్వలేదు. పేదల్ని పట్టించుకున్న పాపాన బాల ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో దోచుకోవడం, దాడులు చేయడం, తప్పుడు కేసులు పెట్టడం అరాచక పాలన. మహిళలకు రక్షణ లేదు.
ఇలాంటి అందుకే ప్రజలు విసిగి వేసారి మళ్ళీ చంద్రబాబు గారు వస్తేనే, పవన్ కళ్యాణ్ గారు వస్తేనే ఈ రాష్ట్రానికి మలుపు, జగన్మోహన్ రెడ్డి గారు పోవాలా, చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు రావాలా, అప్పుడే ఈ రాష్ట్రానికి విముక్తి, గ్రామసీమలు అభివృద్ధి చెందుతాయని ప్రజలందరూ ఒక విప్లవాత్మకమైన తీర్పిచ్చారు. మొట్టమొదటి రాష్ట్ర చరిత్రలోనే తొంభై మూడు శాతం ఎమ్మెల్యేలందరూ గెలిపించి నూట అరవై నాలుగు సీట్లు గెలిపించి ఎన్డీఏ ప్రభుత్వాన్ని ప్రజలు గద్దె మీద నిలబెట్టారు. జగన్మోహన్ రెడ్డి పాలనని ఇంటికి సాగనంపారు ప్రజలు. అంటే ప్రజలు ఎంత విఘ్నులో ఈ రోజు అందరూ ఈ రోజు సంతోషిస్తున్నారు. ప్రజలు అమాయకులు అనుకున్నారు జగన్మోహన్ రెడ్డి పాలనలో మనం దోచుకున్నా, అభివృద్ధి చేయకపోయినా, కులాల మధ్య చిచ్చు పెట్టి, మతాల మధ్య చిచ్చు పెట్టి మనం పబ్బం గడుపుతూ అధికారంలో ఉండాలనుకున్నారు. కానీ మాకు రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం, మా పిల్లల భవిష్యత్తు ముఖ్యం. లక్షలాది ఉద్యోగాలు ఇస్తానని మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి నిరుద్యోగ సమస్య పెంచాడు, ఉద్యోగాలు లేకుండా చేశాడు. వచ్చే పరిశ్రమలు వెనక్కిపోయినాయి, ఉన్న పరిశ్రమలు పక్క రాష్ట్రానికి పోయినాయి. ఇది జగన్మోహన్ రెడ్డి పాలనలో. అందుకే ఈ రోజు గ్రామ సీమలు బాగా అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో చంద్రబాబు గారు, అలాగే పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు గ్రామ గ్రామాన జాతీయ ఉపాధి హామీ పనుల మీద గ్రామ సభలు ఏర్పాటు చేశారు. ఈ గ్రామ సభలో పాల్గొన్నందుకు నాకు చాలా సంతోషం ఉంది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొదటి గ్రామ సభలో పాల్గొన్న కార్యక్రమం ఈ రోజు ఐనవోలు గ్రామంలో పాల్గొనడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇక్కడ పేద ప్రజలు చాలా మంది ఉన్నారు ఈ గ్రామంలో. అలాగే జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎంత దుర్మార్గం అంటే పనులు చేయకుండా బిల్లులు మార్చుకున్నారు. ప్రతి గ్రామంలో పంచాయతీలో పదివేల కోట్ల రూపాయలేమో పంచాయతీ నిధులు పక్కదారి పట్టించి పంచాయతీలు నిర్వీర్యం చేశారు ఒక పక్క. ఇంకా పంచాయతీలకి ఆనాడు చంద్రబాబు గారు పంచాయతీ నిధులకి ఉపాధి హామీ నిధులు గ్రాంట్ ఇచ్చి పది శాతం పంచాయతీ గ్రాంట్ ఇస్తే తొంభై శాతం జాతీయ ఉపాధి హామీ నిధులు ఇచ్చి సిమెంట్ రోడ్డు వేపించారు, పేదలకు ఇల్లు కట్టించే పనులు చేశారు ఆనాడు చంద్రబాబు గారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పాలన వచ్చినాక ఉన్న పంచాయతీ నిధుల్ని పక్కదారి పట్టించి లాక్కెళ్ళి వేరే దానికి ఖర్చు పెట్టారు, వేరే ఖర్చు పెట్టారు చూపించి దోచుకున్నారు. పదివేల కోట్లు పంచాయతీల నుండి దారి మళ్లించడం వల్ల ఈ రోజు పంచాయతీలు నిర్వీర్యం అయిపోయినాయి జగన్మోహన్ రెడ్డి పాలనలో. గ్రామాల అన్యాయం అయిపోయినాయి, గ్రామాల అభివృద్ధి కుంటుపడిపోయింది ఈ మాయదారి జగన్మోహన్ రెడ్డి పాలనలో. అందుకే దోపిడీ పాలన మాకొద్దని ప్రజలు ఇంటికి సాగనంపారు. ఈ రోజు ప్రతి గ్రామం అభివృద్ధి చెందాలి, మహాత్మా గాంధీ గారు కన్న కలలు నెరవేరాలి అని ఒక ఆశయంతో ఈరోజు చంద్రబాబు గారి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుంది. గ్రామాల ప్రజల సమస్యలు అర్థం చేసుకోవాలని, ఆ సమస్యలు పరిష్కరించాలి, గ్రామాలు అభివృద్ధి చెందాలని ఒక లక్ష్యంతో ప్రతి గ్రామం అభివృద్ధి చెందితే మన రాష్ట్రం, మన దేశం అభివృద్ధి చెందుతుంది. ఆ లక్ష్యంగా ఈరోజు ఈ సభ నిర్వహించడం జరిగింది. అనేక మంది మీ సమస్యలు చెప్పారు. తప్పనిసరిగా ఈ సమస్యల పరిష్కారానికి అధికారులందరూ కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. గ్రామ సర్పంచ్ గారికి మా వంతు పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. ఈ ప్రజా సమస్యల పరిష్కారంలో పేదలకు ఇళ్ల స్థలాలు అడిగారు. తప్పనిసరిగా రానున్న కాలంలో ఎన్టీఆర్ కాలనీ వేస్తాము. పేదలకి రెండు మూడు సెంట్లు చొప్పున ఒక్కొక్కరికి మూడు సెంట్లు స్థలం ఇచ్చి అవసరమైతే ప్రభుత్వం ద్వారా కొని ఇల్లు లేని వాళ్ళ, సెంటు భూమి లేని వాళ్ళకి ఇళ్ల స్థలం ఇచ్చి ప్రభుత్వం ద్వారా కూడా ఇల్లు కూడా ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పాలనలో ఒక కలవట్టు కట్టలేకపోయారు, ఓ సిమెంట్ రోడ్డు వేయలేకపోయారు, గ్రామాల్లో సైడ్ కాలువలు కట్టలేకపోయారు. కానీ ఆనాడు చంద్రబాబు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆనాడు ఐదేళ్ళు అధికారం ఉన్నప్పుడు సుమారు ఇరవై నాలుగు వేల కిలోమీటర్లు సిమెంట్ రోడ్డు వేశారు. ఈ ఊరు చూడండి, మన నియోజకవర్గంలో ఏ ఊరు వెళ్ళినా సరే సిమెంట్ రోడ్డు, ఈ రోడ్డు ఎవరు వేశారంటే చంద్రబాబు గారి పాలనలో జీవి ఆంజనేయులు వేశారు, చంద్రబాబు గారు ఆధ్వర్యంలో నిధులు తీసుకొచ్చారని చెప్తారు. ఖచ్చితంగా ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలు కేటాయించడం, మరో రెండు మూడు నెలల తర్వాత ప్రభుత్వం కొత్త వాళ్ళకి అర్హత ఉన్న వాళ్ళకి పెన్షన్లు ఇవ్వాలనే సంకల్పంతో ముందుకు పోతా ఉంది. ఖచ్చితంగా కొత్త పెన్షన్లు కూడా వస్తాయి. ఉపాధి హామీ నిధులతోటి ఈ రోజు గ్రామ సభ ద్వారా మీ దగ్గర అర్జీలు తీసుకున్నారు, మీ సమస్యలు విన్నారు, కరెంట్ సమస్యలు పరిష్కారం అవుతాయి. అన్ని గ్రామాల్లో మంచి నాణ్యమైన కరెంట్ కరెంట్ ఇవ్వాలా, పాత వైర్లు పాడైపోయి తెగిపోయే వైర్లు మార్చి కొత్త వేయాలా, మెయిన్ లైన్లు అని కూడా వాళ్ళకి ఆదేశించడం జరిగింది. దానికి రాష్ట్ర ప్రభుత్వం నుండి మంత్రి గారితో మాట్లాడి బడ్జెట్ కూడా తీసుకొస్తానని సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా కొంతమందికి మరుగుదొడ్లు కావాల్సిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఇల్లు కావాల్సిన వాళ్ళు ఉన్నారు. తప్పనిసరిగా భవిష్యత్తులో ఇళ్లకి మరుగుదొడ్లు కూడా అవసరమైన వాళ్ళకి ప్రభుత్వం ద్వారా అందజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే గ్యాస్ పొయ్యిలు కావాల్సినటువంటి వాళ్ళకి, కొత్త గ్యాస్ కనెక్షన్లు కావాల్సిన వాళ్ళకి వాళ్ళు కూడా దరఖాస్తులు పెట్టుకుంటే భవిష్యత్తులో కొత్త గ్యాస్ కనెక్షన్లు కూడా ఇవ్వటం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. గ్రామ పంచాయతీలకి ఎన్ఆర్జీఎస్ కి పద్నాలుగు వందల యాభై రెండు కోట్లు విడుదల చేశారు. గ్రామాల్లో అభివృద్ధి పనులు మొదలు పెట్టాలని, రానున్న కాలంలో ఇంకా వేల కోట్ల రూపాయలు మరి పంచాయతీరాజ్ శాఖ ద్వారా ప్రతి గ్రామంలో అభివృద్ధి చెందే విధంగా చర్యలు చేపడతారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. పేద రైతుల యొక్క అభివృద్ధి, పేదల ఆర్థిక ప్రగతికి ఉపయోగపడే విధంగా ఈ ఎన్ఆర్జీఎస్ పనులు తీర్చిదిద్దుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
వినుకొండ మండలం హస్తనాయపాలెం గ్రామంలో మన పంచాయతీ మన సాధికారత గ్రామ సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వినుకొండ మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు పాల్గొని ప్రసంగించారు. గ్రామంలో నెలకొన్న సమస్యలపై అధికారులతో చర్చించారు. వినుకొండ మండలం శివాపురం ఎత్తిపోతల పథకాన్ని వెంటనే మరమ్మతులు చేయించి ఐదు వేల ఎకరాల సాగు భూమిని బీడు భూములు కాకుండా కూటమి ప్రభుత్వం ఆయకట్టు రైతులను ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం palnadu జిల్లా ప్రధాన కార్యదర్శి ఉలవలపూడి రాము డిమాండ్ చేశారు. వినుకొండ మండలం చీకటిలపాలెం గ్రామంలో శివాపురం ఎత్తిపోతల పథకం మరమ్మతులు వెంటనే చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం palnadu జిల్లా సమితి ఆధ్వర్యంలో రైతుల నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం palnadu జిల్లా ప్రధాన కార్యదర్శి ఉలవలపూడి రాము పాల్గొని మాట్లాడుతూ శివాపురం ఎత్తిపోతల పథకం మరమ్మతులు వెంటనే కూటమి ప్రభుత్వం చొరవ తీసుకుని వెంటనే మరమ్మతులు చేయిస్తే శివాపురం, భారతపురం, పానకాలపాలెం, శ్రీరామ్ నగర్, తిమ్మయ్యపాలెం, చీకటీగలపాలెం ఈ పంచాయతీల పరిధిలో సుమారు ఐదు వేల ఎకరాలు సాగు భూములు బీడు భూములుగా మారకుండా కూటమి ప్రభుత్వం చూడాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారని తెలిపారు.
సోదరులారా, మన రాష్ట్రంలో, మన palnadu జిల్లాలో, మన వినుకొండ నియోజకవర్గంలోని వినుకొండ రూరల్ మండలంలో శివాపురంలో గతంలో ప్రభుత్వాలు ఎత్తిపోతల పథకాన్ని లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి, ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా సుమారు ఐదు వేల ఎకరాలకు సాగునీరు అందించే విధంగా ప్రయత్నాలు చేసి అప్పుడు రైతులు కూడా ఇవ్వడం జరిగింది. ఇటీవల కాలంలో ఆ లిఫ్ట్ ఇరిగేషన్ని పట్టించుకోకపోవడం, ఆ లిఫ్ట్ ఇరిగేషన్లో రిపేర్లో ఉండటం వల్ల ఇవాళ ఎగువ ప్రాంతాల్లో బాగా వర్షాలు పడి నాగార్జున సాగర్ నిండుకుండలా ఉన్న గుండ్లకమ్మ నదిలో నీళ్లున్నా, వాగులు వంకల్లో నీళ్లున్నా ఈ వినుకొండ మండలంలో అనేక గ్రామాల్లో, అలానే వినుకొండ నియోజకవర్గంలో అనేక గ్రామాల్లో కూడా నాగార్జున సాగర్ ఆయకట్టు కింద లేని భూములు ఎండిపోతున్నాయి. ఇప్పటికి కూడా దున్ని పెట్టుకోవడమే కానీ ఇత్తనం వేయాలి అంటే రైతులకు ధైర్యం సరిపోట్ల. అక్కడక్కడ పొగాకు నారు దిబ్బలు పెడితే ఈ ఎండలు అధికంగా కాస్తున్న ఎండల దెబ్బకి ఆ పొగాకు దిబ్బల్లో ఉన్న నారు కూడా ఎండిపోవడం జరిగింది. మేము నిన్న నూజెండ్ల మండలం ఇటంతా కూడా చూడటం జరిగింది. అన్ని దున్ని పెట్టారు, కానీ వర్షం కోసం ఎదురు చూస్తున్నారు. వర్షం పడకపోగా వరుణదేవుడు మన ఇనకొండకని కరుణించల. ఎండలు బగబగలాడుతున్నాడు. ఎండాకాలం మించి ఎండలు వస్తున్నాయి. ఇవాళ చీకటిపాలెం వస్తే మహిళలందరూ పొలాల్లో ఉండాల్సిన వాళ్ళందరూ ఇళ్ళకాడుండి ఇళ్ళ ముందు కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. ఎందుకంటే పాపం వాళ్ళు చేయడానికి పని లేదు, ఉంటే పని చేసుకునేవాళ్ళు. వెంటనే కూటమి ప్రభుత్వం శివాపురం లిఫ్ట్ ఇరిగేషన్ని రిపేర్ చేయించి ఈ ఐదు వేల ఎకరాల రైతుల్ని ఆదుకుంటారని కూటమి ప్రభుత్వాన్ని ఆశిస్తూ వెంటనే రిపేర్ చేసి ఈ ఏడాది ఇలా నీళ్ళు ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం palnadu జిల్లా కార్యదర్శిగా ప్రభుత్వాన్ని, అధికార యంత్రాంగాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మన జిల్లాలో నూట యాభై ఐదు లిఫ్ట్ ఇరిగేషన్లు మూలబడి ఉన్నాయి. కొన్ని వరదల్లో కొట్టుకుపోయినాయి, కొన్ని రిపేర్లలో ఉన్నాయి. ఈ పట్టించుకోట్ల. ఈ జిల్లాలో రెండు లక్షల ఎకరాల భూమి ఎండిపోతుంది. దయచేసి లిఫ్ట్ ఇరిగేషన్లు రిపేర్ చేసి palnadu జిల్లా రైతుల్ని ఆదుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, నీటిపారుదల శాఖ మంత్రికి, ఇరిగేషన్ మినిస్టర్కి అందరికి కూడా రైతుల పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా, ఫస్ట్ శివాపురం లిఫ్ట్ ఇరిగేషన్ని మీరు వెంటనే రిపేర్ చేయించాల్సిందిగా, దాని గత ప్రభుత్వం కూడా ఎస్టిమేషన్ వేసి కొంత డబ్బులు కూడా వచ్చున్నాయని ఇక్కడ రైతాంగం చెప్తున్నారు. వెంటనే దాన్ని మంజూరు చేయాల్సిందిగా మరోసారి ఈ రైతాంగం తరపున విజ్ఞప్తి చేస్తూ సెలవు. వర్ధిల్లాలి రైతుల ఐక్యత.
వినుకొండ పురపాలక సంఘం కార్యాలయానికి రెండు కొత్త ట్రాక్టర్లు మంజూరయ్యాయి. ప్రభుత్వం అన్ని మున్సిపాలిటీలతో పాటు వినుకొండ మున్సిపాలిటీకి రెండు ట్రాక్టర్లను మంజూరు చేసింది. పురపాలక సంఘ పరిధిలో చెత్తను డంపింగ్ యార్డ్ కు తరలించేందుకు ఈ ట్రాక్టర్లను వినియోగించనున్నారు. గతంలోనే ఈ ట్రాక్టర్లకు అవసరమైన ట్రక్కులు కార్యాలయానికి చేరుకున్నాయి. ఇప్పుడు వాటికి జాయింట్ గా రెండు ట్రాక్టర్లు కార్యాలయానికి చేరాయి. బొల్లాపల్లి మండల పేద ప్రజల ఆకలి తీర్చడానికి చేపట్టిన అన్నదాన కార్యక్రమం నూట అరవై మూడు రోజులు పూర్తి చేసుకుంది. బొల్లాపల్లి మండలం మూగచింతలపాలెం గ్రామానికి చెందిన కోకా వెంకట్రావు ఎస్వి చారిటీ స్థాపించి చారిటీ ద్వారా తన సొంత మండలము అయిన బొల్లాపల్లి మండలంలో గత ఏడాది నుంచి పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. బొల్లాపల్లి మండల కార్యాలయం వద్ద ప్రారంభించిన నిత్య అన్నదాన కార్యక్రమంలో భాగంగా నూట అరవై మూడవ రోజున ఎస్వి చారిటీ మెంబర్ ఆస్ట్రేలియాలో ఉంటున్న కోకా వెంకట్రావు చెల్లి నఫీసా పుట్టినరోజు సందర్భంగా ఎస్వి చారిటీ ఆధ్వర్యంలో అన్నదానం ఏర్పాటు చేశారు. VINUKONDA NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.